భీష్ముడు ధృతరాష్ట్రుడికి గాంధారినిచ్చి పెళ్లి చేశాడు. అదేవిధంగా పాండురాజుకి కుంతిని, మాద్రదేశపు మహారాణి మాద్రిని పాండురాజుకిచ్చి పెళ్లి చేశాడు. అంటే పాండురాజుకు ఇద్దరు భార్యలు. భీష్ముడు విదురుడికి సులభ అనే అమ్మాయితో పెళ్లి జరిపించాడు. ఇలా వాళ్ళ ముగ్గురు వాళ్ళ భార్యలతో సంసారాన్ని కొనసాగిస్తున్నారు. పాండురాజు అనేక యుద్ధాలు చేసి కురు సామ్రాజ్య విస్తరణలో కీర్తి పతాకం ఎగరవేశాడు. ఒకరోజు పాండురాజు విహారయాత్రకు వెళ్దామని అనుకోని తన భార్యలిద్దరినీ తీసుకొని విహారయాత్రకు బయలుదేరాడు. పాండురాజు విహారయాత్రలో ఉండగా ఒకరోజు వేటకెళ్దామని అనుకున్నాడు పాండురాజు. వేటకు వెళ్ళే సమయానికి భార్యలిద్దరూ, మీరు బాణాలు వేయడంలో దిట్ట అట కదా, మీరు ఇప్పుడు వేటకెళ్తున్నారు కదా, మీరు వేసే బాణాలను మేము కూడా చూస్తాము, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి ప్రభు అని పాండురాజుని బుజ్జగిస్తూ ఉంటారు. పాండురాజు చేసేది ఏమీ లేక భార్యలిద్దరిని తీసుకుని వేటకు బయలుదేరతాడు. పాండురాజు వేటలో ఉండగా ఆ రోజు ఎందుకో ఒక జంతువు కూడా కనబడలేదు. చివరిగా పాండురాజుకి ఆడలేడి మొగజింక సెక్స్ చేస్తూ కనబడ్డాయి. వెంటనే పాండురాజు బాణం తీసి వదిలాడు. అందులో మొగజింక మాట్లాడుతుంది, నేను కిందముడనే మునిని జంతువులాగా మారి సెక్స్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని మేము జంతువులాగా మారి సెక్స్ చేసుకుంటున్నాము. సెక్స్లో ఉన్నప్పుడు పులి కూడా దాడి చేయదు, వేటగాడు కూడా వేటాడడు. నువ్వు మహావీరుడు వై ఉండి నువ్వు మా పైకి బాణాలు వదిలి మమ్మల్ని చంపేశావు. నువ్వు ఎప్పుడైతే నీ భార్యను కలుస్తావో ఆ క్షణమే నువ్వు చచ్చిపోతావు, ఇదే మా శాపము అని మొగజింక చెప్పి చనిపోతుంది. చివరిగా పాండురాజు చేసేది ఏమీ లేక వనప్రాస్థ దీక్ష తీసుకుంటాడు. తన భార్యలను ఇంటికెళ్ళమంటాడు. అప్పుడు భార్యలిద్దరూ, ప్రభు మీరు లేకుండా మేము ఉండలేము, మీతో పాటు మేము కూడా వనప్రాస్థ దీక్ష తీసుకుంటాము అని వాళ్ళు కూడా వనప్రాస్థ దీక్ష తీసుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.